Hi friends, welcome to my channel. ఈ వీడియోలో కనిపించేటువంటిది udderstrong అనే హెచ్ విటమిన్ హెచ్ విటమిన్ అన్నమాట. ఇది పశువుకు, చూడి పశువులు ఉంటాయి కదా, చూడి పశువుకు డెలివరీ అయ్యే నెల రెండు నెలల ముందు ఇది వాడాలన్నమాట. ఇది వాడితే ఏంటంటే పశువు యొక్క పొదుగు పరిమాణం అలాగే పాల దిగుబడి పోయినీతలో కన్నా ఒక రెండు మూడు లీటర్లు మూడు నాలుగు లీటర్ పాల దిగుబడి అనేది దిగుబడి ఎక్కువ ఉంటుందని ఉంటుంది. ఇది వేరే వాళ్ళు వాడి చెప్పడం జరిగింది. నేనైతే ఫస్ట్ టైం వాడడం, వేరే వాళ్ళు వాడారు, వాళ్ళకు రిజల్ట్ ఉందని చెప్పడం జరిగింది. అందుకోసమే ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఇప్పుడు ప్ర ప్రజెంట్ అయితే నేను వాడుతున్నాను. ఇది వాడిన తర్వాత మళ్ళీ వీడియో చేస్తా, దీని రిజల్ట్ ఎలా ఉందనేది. ఇది డైలీ పశువు యొక్క దానాలో, తినే దానాలో డైలీ టెన్ ఎంఎల్, ఒక టెన్ ఎంఎల్ కలిపి దానా ఇవ్వాలి. డైరెక్ట్ ఇస్తే ఇంకా బాగుంటుంది, రిజల్ట్ ఇంకా మంచిగా ఉంటుంది. ఇంజక్షన్ ఉంటుంది కదా, ఇంజక్షన్లో ఒక టెన్ ఎంఎల్ సిరప్ తీసుకొని డైరెక్ట్ పశువు యొక్క నోట్లే కొట్టేస్తే ఇంకా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. మళ్ళీ ఇవి బాధ్యత ఇప్పుడు దీని రిజల్ట్ అనేది నాకు పర్ఫెక్ట్ తెలిసిన తర్వాత మళ్ళీ వీడియో చేస్తాను. ఇది udderstrong H vitamin అనమాట. ఇది అలాగే సిరంజి కాకుండా ఇది ఒక స్పూన్ అన్నమాట, టెన్ ఎంఎల్ స్పూను. దీనికే ఇలాగే అటాచ్ చేసి ఇట్లా కవర్ అతికేసి వస్తుంది. మనం ఇలా తీసేసుకొని ఇందులో సిరప్ పోసుకొని దానిలో దీని కొలత ప్రకారం దానిలో వేసుకొని మిక్స్ చేసుకోవాలన్నమాట. అలా కాకుండా డైరెక్ట్ ఇచ్చుకుంటే బాగుంటుంది. దీంతో డైరెక్ట్ ఇయ్యరాదు, కాకపోతే సిరంజితోటి తీసుకొని నోట్లో డైరెక్ట్ కొట్టేయాలన్నమాట. ఇదన్నమాట. ఇది డైలీ ఒక టెన్ ఎంఎల్, నేనైతే ట్వంటీ ఎంఎల్ వస్తున్నా, ఎక్కువ ఎక్కువ కూడా ఇవ్వచ్చు, నేను తెలుసుకున్నా ఆల్రెడీ వెటర్నరీ డాక్టర్లు తెలుసుకున్నా. ట్వంటీ ఎంఎల్ దాకా ఇవ్వచ్చు అని చెప్పడం జరిగింది. నేనైతే ట్వంటీ ఎంఎల్ ఇస్తున్నా, మినిమం అయితే టెన్ టెన్ ఎంఎల్ ఇవ్వాలి. చూద్దాం రిజల్ట్ అనేది ఎలా ఉంటుంది అనేది. మరో వీడియోలో మళ్ళీ తెలుసుకుందాం దీని గురించి. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో.